అలా బిగ్ ఫిలిమ్స్ చేస్తూ ఉన్నారు. అండ్ ఇది కూడా one of the biggest blockbuster of course మనం విట్నెస్ చేసాము. కానీ ఆ టైంలో మాస్ కమర్షియల్ ఫిలిమ్స్తో పాటు ఒక రీఫ్రెషింగ్ ఎలిమెంట్ ఉండాలి. అండ్ నన్ను ఏదైతే వరల్డ్ ఇంతకు ముందు ఫిలిమ్స్లో చూసారో అండ్ అలా చూడాలి, నా అవతార్ని ఎంజాయ్ చేయాలి ఫ్యాన్స్ అంటూ ప్రభాస్ గారు మారుతి గారిని పిలిచారు. మారుతి గారు రాజా సాబ్ ఆయనకి ఇవ్వడం జరిగింది. అండ్ ఇప్పుడు కింగ్ సైజ్ బ్లాక్ బాస్టర్ని మనం అందరం ఎంజాయ్ చేస్తున్నాము. అండ్ I request మారుతి గారు to speak a few words about the film.
Good afternoon everyone. First of all media friends మొన్న విమల్ థియేటర్ దగ్గర చాలా డిస్కంఫర్ట్గా ఫీల్ అయ్యారు. వన్ థర్టీ వరకు కూడా అక్కడ షోలు పడకుండా చలిలో నుంచోబెట్టి ఇది జరిగిందని విన్నాను నేను. నిజంగా చాలా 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 సారీ. ఎందుకంటే నాకు నాకు తెలీదు, అంటే నా నా కప్ ఆఫ్ టీ కాదు అది. చాలామంది మీడియా ఫ్రెండ్స్ అందరికీ కూడా వన్ థర్టీకి ఒక మూడు గంటల సినిమా, అది పడుకుని మంచి నిద్రలో ఉండాల్సిన టైంలో మైండ్ గేమ్ చూపించాం అక్కడ. ఆ మైండ్ గేమ్ దాని దాని తర్వాత రిజల్ట్ కరెక్ట్గా నాలుగున్నరకి ఆ రిజల్ట్ బాగా రాశారు. Thank you, thank you so much. ఎందుకంటే ఒక సినిమా అంటే ఎంటర్టైన్మెంట్ సినిమా ఏదో వేయచ్చు, కానీ ఇంత మైండ్ గేమ్స్ ఇవన్నీ ఉన్న టైంలో యాక్చువల్గా రాంగ్ టైంలో పడి కొంచెం అందరిని ఇబ్బంది పెట్టాము, సారీ దానికి. నెక్స్ట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ నాకు ఈరోజు ఏది ఏమైనా నాకు ఒక మంచి ఆపర్చునిటీ ఇచ్చిన ప్రభాస్ గారికి నా జన్మంతా రుణపడి ఉంటాను. ఎందుకంటే ఒక నార్మల్ మిడ్ రేంజ్ డైరెక్టర్కి ప్రభాస్ సినిమా తీశాడు అనిపించేలా చేసిన ప్రభాస్ గారికి చాలా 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 thanks. అట్లాగే ఈ సినిమాని మూడు సంవత్సరాలు అంటే ఒక నైన్ మంత్స్కి ఒక సినిమా తీసే నేను ఒక మూడు సంవత్సరాలు చాలా కష్టపడి ఇష్టపడి ఆయనకి నచ్చే విధంగా ఆయన ఆయన్ని ఇంప్రెస్ చేస్తూ ఆయన ఎలాంటి ఇది చేస్తే బాగుంటుందో, ఆడియన్స్ ఆయన ఎలా చూడాలనుకుంటున్నారో ఆడియన్స్ ఫీడ్బ్యాక్లు తీసుకుంటూ ఒక ప్రొడక్ట్ చేయడం జరిగింది. బట్ యాక్చువల్గా ఈ ప్రాసెస్లో చాలా కొత్తగా చూపించాలనుకుని అంటే లాస్ట్ క్లైమాక్స్ అదంతా చూసిన వాళ్ళందరూ అసలు ఇండియన్ స్క్రీన్ మీద ఇలాంటి ఇలాంటి మైండ్ గేమ్లో ఒక కమర్షియల్ హీరో సినిమా ఇంతవరకు రాలేదు, నిజంగా చాలా కొత్తగా ఉందని ఈరోజు ఫార్టీ మినిట్స్ ఎపిసోడ్కి మాత్రం చాలా ఎప్రిసియేషన్ వస్తుంది త్రూ అవుట్ వరల్డ్ వైడ్. ఈ ఈ దీంట్లో అందరూ అంటే ప్రభాస్ గారిని పెట్టుకుని నేను కూడా సింపుల్గా the commercial cinema రాసేయచ్చు, చేసేయచ్చు, చాలా ఈజీగా అయిపోతుంది. కానీ ఆయన కూడా ఇలాంటి కథని కొత్తగా చెప్పాలి, ఆడియన్స్కి తీసుకెళ్ళాలి, కొత్త సినిమాలు పెద్ద హీరోలు చేయాలని ఆయన సంకల్పంతో డెఫినెట్గా ఈ సినిమాని ఈ మీ ముందుకు తీసుకురావడం జరిగింది. నిజంగా అది కామన్ ఆడియన్స్కి చాలామందికి రీచ్ అయింది.
నెక్స్ట్ రిజల్ట్ అనేది వెంటనే ఇప్పుడే వన్ డేలోనే డిసైడ్ అయ్యి, ఒక షోలోనే డిసైడ్ అయ్యి అనేసుకోవటం కరెక్ట్ కాదు. ఆ, ఎందుకంటే ఇప్పుడు పండగ ఉంది, అన్ని సినిమాలు చూస్తున్నారు, ఆ, చూడాలి. ఒక పది రోజులు ఆగితే ఈ సినిమా ఏంటని తెలుస్తుంది. ఎందుకంటే ఎప్పుడైనా సరే మనకి కొత్త పాయింట్తో వచ్చిన సినిమా కూర్చోగానే ఎక్కేసి అద్భుతం జరిగిందని అనుకో. ఎందుకంటే కొత్త పాయింట్ ఎప్పుడైనా it will take time. డెఫినెట్గా ఇందులో ఉన్న కొత్త పాయింట్లో ఉన్న చిన్న చిన్న మంచి మంచి పాయింట్స్ మాత్రం డెఫినెట్గా వీటి గురించి మాట్లాడుతున్నారు. ఈ ఎపిసోడ్ ఇలాగని చాలా కొంతమంది ఇంటలెక్చువల్ పీపుల్ కొంతమంది మాట్లాడుతున్నారు, అర్థం కాని వాళ్ళు తిడుతున్నారు, ఇట్లా రకరకాల ఇవన్నీ వస్తున్నాయి. ఇట్లాంటి దాంట్లో అప్పుడే మాత్రం డిసైడ్ చేయొద్దు దయచేసి. రిజల్ట్ కొంచెం వెయిట్ చేయండి, ఓపికగా చూడండి. నిజంగా ప్రభాస్ గారి అభిమానులు కొంతమంది ఆ, ఆ, అంటే అందరూ యాక్చువల్గా డిసప్పాయింట్ అవ్వలేదు, కానీ సాటిస్ఫై అవ్వలేదు. Because మేము ట్రైలర్లో ప్రభాస్ గారిని చూపించాం, ఆ, ఏది ఓల్డ్ గెటప్ చూపించాము, ఇట్లా రాక్షసుణ్ణి అనేది చూ చూపించాము, ఆయన యాటిట్యూడ్, ఆయన స్వాగు, ఇవంతా ఎక్కువ ఆయన్ని ఎక్కువ పరిచయం చేసాం. థియేటర్లోకి వచ్చినప్పుడు మాత్రం జ- జర్కీగా ఆయనేరు ఆయనేరు అని వెతుక్కునే ప్రాసెస్లో మేము చూపించే కథని బ్రెయిన్కి ఎక్కించుకోలేకపోయారు కొంచెం దా ఆ డిసప్పాయింట్మెంట్లో. అందుకని నిన్న ఈవినింగు ప్రభాస్ గారి అభిమానులు చాలామంది చాలామంది ప్రెసిడెంట్స్ కూడా మాట్లాడారు నాతో, అన్న బాగా తీసామన్న సినిమా, ఆ ఆ ఓల్డ్ గెటప్ ఏమైందన్న అది వస్తే కనుక మాకు చాలా హ్యాపీగా ఉంటుందని చాలామంది అభిమానులు మాట్లాడారు మాట్లాడారు అందుకని వాళ్ళని దృష్టిలో పెట్టుకుని నిన్న ఈవినింగ్ కూర్చుని సెకండ్ హాఫ్ ఇంకొంచెం షార్ప్ చేసి ఆ, ప్రభాస్ గారి ఓల్డ్ గెటప్ని ఈరోజు ఈవినింగ్ నాకు తెలిసి సిక్స్ ఓ క్లాక్ షో నుంచి ఆ, చూపించడానికి ఆ, విశ్వ గారు కాల్ తీసుకుని పెట్టాము. ఆయన ఎపిసోడ్ డెఫినెట్గా మైండ్ బ్లోయింగ్ ఉంటుంది. ఎందుకంటే చాలా కష్టపడి డబ్బులు ఆయన క- ఆయన కష్టపడి చాలా తీసిన ఎపిసోడ్. ఎందుకంటే ఒక ఆ, ఒక క్వాడ్ దీంట్లో రూఫ్ రూఫ్లో ఫైట్ జరగటం అంటే ఇంతవరకు ఎక్కడ ఎప్పుడు రాలా. ఆ రూఫ్లో ఫైట్ వెళ్ళి ఆ ఫైట్ కావాల్సిన లీడు ఇదంతా నియర్ బై ఒక ఎయిట్ మినిట్స్ ఎపిసోడ్ ఉంటుంది, eight to nine minutes episode. డెఫినెట్గా ఆయన్ని ఆయన స్వాగ్ని మీరందరూ ఎంజాయ్ చేయబోతున్నారు ఇవాళ నుంచి. అలాగే ఎక్కడైతే లెంత్ అని కొంచెం ల్యాగ్ అని ఫీల్ అయ్యారో కొన్ని కొన్ని సందర్భాల్లో అవి కూడా షార్ప్ చేసి ఈరోజు ఈవినింగ్ నుంచి కొత్త ప్రభాస్ గారిని మళ్ళీ రియల్ రాజా సాబ్ అని ఫీల్ అయిన ప్రభాస్ గారిని మేము చూపించబోతున్నాం. ఆ, ఇది దీంతో డెఫినెట్గా సాటిస్ఫై అవుతారు అనుకుంటున్నాను. ఈ పండగ అన్ని సినిమాలు బాగా ఆడాలి డెఫినెట్గా. నిజంగా మాకు నిన్న వచ్చిన ఆ, అంటే ఇంత పెద్ద ఓపెనింగ్, ప్రభాస్ గారు ఓపెనింగ్ ఎప్పుడు కూడా ప్రభాస్ గారు ఫ్యాన్సే నాకు అన్న ఫస్ట్ డే టాక్ ఇలాగే ఉంటుంది మా అన్నది, మీరు అసలు అవన్నీ పట్టించుకోవద్దు, మీరు పది రోజుల తర్వాత అన్న స్టామినా చూడండి అని నాకు మెసేజ్లు చేస్తున్నారు.
అందుకని నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఆ, ప్రభాస్ గారు ఓ, నాలాంటి ఒక మిడ్ రేంజ్ డైరెక్టర్తో ఇలాంటి ఒక కొత్త సినిమాని మీకు అందించారు. ఆ అందించిన ఈ సినిమాని మీరందరూ యాక్సెప్ట్ చేసి ముందుకు తీసుకెళ్తున్నందుకు నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది. ఆ, నాకు అంటే ఈ కలెక్షన్స్ ఇవి నాకు తెలియదు కానీ బట్ కామన్ ఆడియన్స్ చూసిన వాళ్ళందరూ బాగుందంటున్నారు, ఎంజాయ్ చేస్తున్నారు. అంటే ఒక ఒక ఎంటర్టైన్ చేసినంతసేపు ఎంటర్టైన్ చేసి దాని తర్వాత ఒక ఒక విషయాన్ని చెప్పగలిగాము. ఇది ఆడియన్స్కి బాగా ఎంజాయ్ చేస్తున్నారు. Thank you, thank you so much. ఇలాగే మీరు ఎంకరేజ్ చేయాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. Thank you.
Thank you Maruti గారు, thank you so much. So ఇక్కడ వాళ్ళందరూ చూసారు, మోస్ట్ ఆఫ్ దెమ్ are చాలా చాలా ఎంజాయ్ చేశారు. అండ్ నేను చూసాను, మా ఫ్యామిలీ చూసారు, అందరూ చాలా ఎంజాయ్ చేశారు. అఫ్ కోర్స్ ఇప్పుడు యాడ్ చేసి ఆ ఫోర్ మినిట్స్ వస్తుంది కాబట్టి ఇంకా ఎంజాయ్ చేద్దాం మనం రాజా సాబ్ని థియేటర్లో. And thank you so much. ఆయన మీ మీద పెట్టుకున్న నమ్మకాన్ని మీరు ఫుల్ ఫ్లెజ్డ్గా మా అందరి ముందుకి రాజా సాబ్గా ప్రజెంట్ చేశారు. Of course variety of films చేయాలని ప్రతి యాక్టర్ అనుకుంటూ ఉంటారు. ఎస్పెషల్లీ ఆయనకున్న పేరు, అభిమానుల లిస్ట్ ఇదంతా చూసుకోకుండా ఆల్వేస్ ప్రభాస్ గారు ఆ ప్రయోగాన్ని చేస్తూ ఉంటారు, దాంట్లో సక్సెస్ అవుతూ ఉంటారు. అండ్ రాజా సాబ్గా మనందరినీ పలకరించిన ప్రభాస్ గారిని మనం చూసి ఎంజాయ్ చేస్తున్నాము. అండ్ డెఫినెట్గా మీరందరూ వెళ్ళి చూసి ఎంజాయ్ చేసి అండ్ డెఫినెట్గా దీని గురించి మాట్లాడతారు దాని తర్వాత. అంటే ఇది ఒక యూనిక్ ఫిలిం అండ్ తెలుగు ఇండస్ట్రీలో this kind of film, this kind of making, especially V F X కానీ అమేజింగ్ జాబ్ అండి. చాలా చాలా బ్రిలియంట్గా అనిపించింది ఆ వర్క్. సో ఎస్, మరి సెలబ్రేషన్స్ని మరింత ముందుకు తీసుకెళ్లాలంటే కేక్ కట్ చేయాల్సిందే. సో కేక్ని తీసుకొని వస్తారా? అండ్ కాదు, మారుతి గారు mentioned everything, like he's very genuine person, హానెస్ట్గా ఆయన మాడుతూ ఉంటారు. We can అంటే మనం వింటూ ఉంటాం. ఈవెన్ విశ్వప్రసాద్ గారు ఆల్సో చాలా జెన్యున్గా, చాలా you know mix talk ఉన్న డెఫినెట్లీ స్లోగా స్టార్ట్ అయిన బ్లాక్ బస్టర్ ఇది, డెఫినెట్గా బ్లాక్ బస్టర్. కలెక్షన్స్ చూసిన వాళ్ళందరూ collection yeah collections and everything are really good, really good, really doing well అనమాట. It's just one day అనమాట, అంతే.